జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇంచార్జ్ అనుశ్రీ సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలు స్థానిక కార్యకర్తలు మరియు అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టారు. సిటీ కార్యదర్శి గున్నం శ్యాంసుందర్ ఆధ్వర్యంలో స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద వృద్ధులకు, ఆ యాచకులకు అల్పాహార పంపిణీ, సిటీ కార్యదర్శి వెన్న వాసు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. జనసేన యువ నాయకుడు బయ్యపునీడి సూర్య ఆధ్వర్యంలో జీవకారుణ్య సంస్థలో వృద్ధులకు నిత్యావసర వస్తువులు, మొక్కలు మరియు అల్పాహారం పంపిణీ చేశారు. పదిహేనవ వార్డు జనసేన నాయకులు ఇంద్ర వడ్డది ఆధ్వర్యంలో స్థానిక తాడితోట వద్ద మహిళలకు చీరల వితరణ కార్యక్రమం జరిగింది. సత్యనారాయణ ఇంటి వద్ద అనుశ్రీ చేతుల మీదుగా ఐదు వందల మంది మహిళలకు చీరల వితరణ, భోజన ఏర్పాట్లు కార్యక్రమాలు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ వైవిడి ప్రసాద్, రాజమండ్రి నగర కార్పొరేషన్ వైస్ ప్రెసిడెంట్ గుత్తుల బల్లి, నగర కార్యదర్శులు విన్నా వాసు తదితరులు పాల్గొన్నారు.
నేత మేమందరం కూడా ఎంతో ముద్దుగా ప్రేమగా పిలుచుకునే అనుశ్రీ గారి పుట్టినరోజు మాకు సంక్రాంతి, భోగి కన్నా ఎక్కువగా మా యువతంతా కూడా ఎదురు చూస్తూ ఉంటాం. మరి అనుశ్రీ సత్యనారాయణ గారు అంటే అందరి మీద, అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజానీకం అందరి మీద కూడా అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఆయన సొంత బిడ్డల్లో చూసుకుంటూ ఉంటారు. ఈయన సౌమ్యులు, మంచివారు. అంటే సొంత వారు చెప్తే ఏదో గొప్పలు పొగిడినట్టు ఉంటుంది.
శ్రీ సత్యనారాయణ గారు జన్మదిన వేడుకల్లో పాల్గొనటం మా అదృష్టం. అది ఇక్కడికి వచ్చినటువంటి మా అన్నతమ్ములు, అక్క చెల్లెలు, జన సైనికులకి అందరికి కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్నయ్య గారు ఈ పుట్టినరోజు కాదు, మరి వంద పుట్టినరోజులు చేసుకోవాలి ఇలాగే సంతోషంగా. మన రాజమండ్రికి రానున్న రోజుల్లోని మంచి జనసేన తరపు నుంచి మంచి నాయకుడు రాబోతున్నాడు. అదందరూ మీ అందరి ఆశీ ఆశీస్సులు ఉండాలి అన్నయ్యకి.
పిలిస్తే పలికే వ్యక్తి. ఎవరికైనా సాయం అన్నా కష్టం వచ్చిందంటే నేను ఉన్నానని, ఎవరికైనా ఒక కష్టం వస్తే గుర్తించుకోవడానికి ఫస్ట్ పేరు వచ్చేది ఏంటంటే రాజమండ్రి సిటీ జనసేన పార్టీలో మన అన్ని అన్ని సత్యనారాయణ గారు. ఆ విషయం మీకు తెలుసు. అంటే ఇవాళ పుట్టినరోజు అని చెప్పి నేను చెప్పడం కాదు, ఆయన్ని మేము గత పది సంవత్సరాలుగా అనుసరిస్తున్నాము. ఎంతటి కోపమున్నా సరే మొహంలో చక్కటి చిరునవ్వుతో అందరినీ కూడా సొంత తమ్ముళ్ళగా భావిస్తూ ఏ కష్టం ఉన్నా సరే మీరు భయపడకండి, మీరు బలోపేతం అవ్వండి. ముందు ఆర్థికంగా బలోపేతం అవ్వండి, తర్వాత రాజకీయంగా భవిష్యత్తు ఏర్పడుతుంది. అంతేగాని పనులు పాడు చేసుకుని ఇంకోటి ఇంకోటి చేయొద్దు అని ఎవరైనా రాజకీయ నాయకుడు ఏం చేస్తాడండి? కుర్రోళ్ళ ఫాలోయింగ్ కావాలి, లేదంటే ప్రజల ఫాలోయింగ్ కావాలి, లేదంటే జేజేలు పలికించుకోవాలి, లేదా చప్పట్లు కొట్టించుకోవాలి అనే రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ మా అన్నయ్య గారు మా చుట్టూ ఉన్నటువంటి మాలో మాకు ఒక చక్కటి దిశానిర్దేశం చేస్తుంటారు. అంతేగాని నేను ఎస్టాబ్లిష్ అవ్వాలి, నా చుట్టూ ఇంత గ్రౌండ్ ఉండాలి, నా చుట్టూ ఇంత ఫాలోయింగ్ ఉండాలి ఎప్పుడు ఆలోచించలేదు. అలా ఆలోచించకుండా ఉన్నారు కాబట్టి ఆయన యొక్క విధానం నచ్చి మేము అతనితో ఎప్పుడు ప్రయాణం చేస్తూనే ఉన్నాం. ఈరోజు ఆయన పుట్టినరోజు అంటే ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. గత ఎన్ని సంవత్సరాల నుంచో కూడా సేవా కార్యక్రమం చేస్తున్నాము. మొక్కల పంపిణీ కార్యక్రమం కానీ, మొక్కలు నాటే కార్యక్రమం కానీ, వృద్ధులకు భోజనాలు పంపిణీ కార్యక్రమం కానీ, టిఫిన్ పంపిణీ కార్యక్రమం కానీ, అలాగే మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం కానీ, ముగ్గుల పోటీ కార్యక్రమం కానీ, అలాగే బ్లడ్ బ్యాంకులని రకరకాలుగా ఎవరు ట్రై సైకిల్స్ ఇవ్వడం అని వారి యొక్క ఆలోచనతో ముందుకెళ్తూ అన్నయ్య గారి పట్ల ప్రేమను అన్ని విధాలు చూపిస్తున్నటువంటి మా జనసేన, మా జన సైనికులు, మా తోటి సోదరులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఆయన పట్ల ఎంతో ప్రేమతో, అభిమానంతో నిన్నటి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నా సరే నిన్న రాత్రి ఉన్నారు, పొద్దు నుంచి ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. అంటే ఒక మనిషికి ఒక విషయం చెప్పాలి, ఫోన్లో చెప్పేద్దాను, లేదా వాట్సాప్లో ఆగి పెడతాను, లేదా ఇంకోటి చేద్దాం ఇంకోటి చేద్దాం అనుకుంటారు. కానీ అలా కాకుండా వాళ్ళే పనులు మానుకుని వచ్చి పొద్దు నుంచి కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు చూస్తున్నారు. ముందుగా వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్.
వచ్చే రోజుల్లో మన రాజమండ్రి సిటీకి కాబోయే ఎమ్మెల్యే గారు, అలాగే అందరి ఆది ఆదర అభిమానాలు, అలాగే మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు అన్ని గారికి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్ని గారు మీకు జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఆ పరమేశ్వర ఆశీస్సులు మీకు ఉండాలని, మీరు ఉన్నత స్థాయికి మరింత స్థాయికి ఎదగాలని, అలాగే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి, మీ మీద ఆశలు పెట్టుకున్నటువంటి ఎంతో మంది అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెలు ఉన్నారు. వాళ్ళందరి నమ్మకానికి తగ్గట్టుగా మీరు మంచి పొజిషన్లో ఉండి రేపు పొద్దున్న వచ్చే ఆ రోజుల్లో రాజమండ్రి సిటీలో మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అనుశ్రీ గారి అభిమానులందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, నిత్య యువకుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ నాకు ఆప్తమిత్రుడైన అనుశ్రీ సత్యనారాయణ గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈయన భవిష్యత్తులో మన ప్రభుత్వం ఏర్పడింది కనుక రాబోయే రోజుల్లో మంచి పదవి స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ నిండు ఆశీస్సులు కూడా అనుశ్రీ గారు మీద ఉండాలని, అదేవిధంగా ఆయన రాబోయే రోజుల్లో మన జనసేన పార్టీకి ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి గత పోటీ చేసినప్పటి నుంచి కూడా ఆయన ఏమి రోజు లేని రోజుల్లోనే ఆయన ఇరవై ఐదు వేలు పైచిలకు ఓట్లు సాధించిన వ్యక్తి అనుశ్రీ గారు. ఇప్పుడు కనుక మన పార్టీ అధికారంలోకి వచ్చింది, భవిష్యత్తులో మన పార్టీ కూడా పుంజుకుంటుంది. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అంటే రాష్ట్రంలో ఒక దిక్సూచిగా ఏర్పడే రోజులు ఏర్పడుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో పార్టీకి మొదటి నుంచి మెగా కుటుంబ అభిమానిగా పార్టీకి నిత్యం అందుబాటులో ఉండి పార్టీని నమ్ముకుని వేరే ఏ పార్టీలోకి వెళ్లకుండా కేవలం జనసేన పార్టీతోటే వెలుగులోకి వచ్చిన వ్యక్తి అనుశ్రీ సత్యనారాయణ గారు. అటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా ఈయనకి ఖచ్చితంగా రాజమండ్రి అంటే అనుశ్రీ గారికి ఖచ్చితమైన స్థానం ఉంటుంది. మనందరి ఆశీస్సులతో ఆయనకి రాబోయే రోజుల్లోనే భవిష్యత్తులో మనం అందరం ఊహించిన విధంగానే మనం అయితే ఏదైతే కోరుకుంటున్నామో అదే జరుగుద్ది. ఖచ్చితంగా ఆయన రాబోయే పుట్టినరోజుకి మంచి పదవితో పుట్టినరోజు జరుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.